హలో అందరికీ, మనమైతే ఇలాంటి పనికిరాని డబ్బాలైనా లేకపోతే షాంపూ బాటిల్స్ అయినా వాటర్ బాటిల్స్ అయినా ఏవైనా పడేస్తూ ఉంటాం. వాడేసి పడేయకోకుండా ఈ విధంగా అయితే రీయూస్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో అయితే ఎన్నో పడేసే వస్తువుల్ని రీయూస్ చేసి చూపించానండి. ఫుల్ వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే ఈ చిన్న చిన్న క్రీమ్ డబ్బాలు వస్తాయి కదా, ఇవి అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం. పడేయకోకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. ఒక స్పాంజిని తీసుకున్నానండి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా వేసేసుకున్నాను. తర్వాత నెయిల్ రిమూవర్ని ఇందులో వేసేసుకుని మనం జర్నీస్కి అలా వెళ్ళేటప్పుడు తీసుకొని యూస్ చేసుకోవచ్చు. అన్నిటిని తీసుకొని పోకుండా ఇలా ఒక డబ్బాని తీసుకొని పోతే సరిపోతుంది. జర్నీస్లో క్లీన్ చేసుకోవడానికి నెయిల్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే స్పాంజ్ రోతగా అయిపోయింటే పడేసేయచ్చు, లేదంటే ఇంకోసారి యూస్ చేసుకొని పడేసేయచ్చు. చూడండి, అసలు లీకేజ్ కూడా ఉండదు. తర్వాత వచ్చేసి చిప్స్ డబ్బాలు ఉంటాయి కదా, వీటిని అయితే ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ డబ్బాను వచ్చేసి టూ పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఫామ్స్ అయితే వస్తాయి కదా, మనం ఆర్డర్స్ ఎలా పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఫామ్ పీస్ని అయితే తీసుకున్నాను. అట్ట ముక్కనైనా తీసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఒక సైడ్ ఓపెన్లో ఉంటుంది కదా, దీనికైతే క్లోజ్ చేయడం కోసం ఈ ఫామ్ని పెడుతున్నాను. ఈ విధంగా గమ్ పెట్టేసి నీట్గా అంటించేసి ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసేస్తున్నాను. అలాగే ఒకదానికి కట్ చేసుకున్నాం కదా, అక్కడ పైన వచ్చేసి ఇలా గమ్ వేస్తున్నాను. ఇలా గమ్ పెట్టామంటే మనకి సాఫ్ట్గా ఉంటుంది తగిలినా కూడా హ్యాండ్కి. ఎవరైనా కట్ చేసేటప్పుడు ఏదైనా ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ కట్ చేసామంటే మనం పైన గమ్ పెట్టేసామంటే అది మనకి తగిలినా పెయిన్ అనిపించదు. తర్వాత ఒక అట్ట ముక్కను తీసుకొని ఈ విధంగా రెండింటిని అంటించేసుకున్నానండి గమ్ పెట్టేసి. తర్వాత మిడిల్లో కూడా కొంచెం గమ్ వేసేసాను రెండింటికి జాయింట్ లాగా. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఉన్నదాన్ని మొత్తం కట్ చేసేస్తున్నాను అట్ట ముక్కని. దీన్ని అయితే మనం కిచెన్లోకి ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు. స్పూన్స్, నైఫ్స్, కటర్స్ అలా పెట్టుకోవడానికి, అలాగే తుడుచుకునే క్లాత్స్ అలా పెట్టుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు అండి. అది మన ఇష్టం. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇది రోజ్ వాటర్ డబ్బా అండి. దీన్ని అయితే ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు పడేయకోకుండా. దీన్ని అయితే ఇక్కడి వరకు కట్ చేస్తున్నాను. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, బాగా యూస్ చేసుకోవచ్చు పడేయకోకుండా. ఊరికే పడేస్తూ ఉంటాం వేస్ట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి చూడండి నేను గమ్ పెట్టేస్తున్నా. ఇది కోసుకోకుండా చేతులకు తగలకోకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి పైన స్టిక్కర్ని అంతా తీసేస్తున్నాను. నీట్గా వచ్చేస్తుందండి, అసలు ఏమాత్రం అంటుకోదు. తర్వాత దీనికి వచ్చేసి షైనింగ్ టేప్స్ ఉంటాయి కదా, ఈ టేప్ని అయితే వేస్తున్నాను రౌండ్గా, జస్ట్ లుక్ కోసం అండి. ఇలాగైనా యూస్ చేసుకోవచ్చు, నా దగ్గర ఉందనేసి యూస్ చేస్తూ ఉన్నా అంతే. ఈ విధంగా పింక్ కలర్ టేప్ అంతా చుట్టేశాను. తర్వాత దీనికి బ్యాక్ సైడ్ కొంచెం గమ్ పెట్టేసి మనం ఎక్కడ కావాలంటే అక్కడ దీన్ని ఇలా అంటించేసుకున్నామంటే, నేనైతే కిచెన్లో అంటించానండి. సిజర్లు, మళ్ళీ వచ్చేసి కటర్స్, లైటర్స్ అలాంటివన్నీ, నైఫ్స్ అలాంటివన్నీ మనం టక్కున వెతుకుతూ ఉంటాం ఎక్కడంటే అక్కడ పెట్టేసి. అలా ఎక్కడంటే అక్కడ పెట్టుకోకుండా గ్యాస్ దగ్గర ఇలా అంటించుకున్నామంటే అక్కడే పెట్టచ్చు, అక్కడే తీసుకోవచ్చు. టైము సేవ్ అవుతుంది మనకి, వర్క్ కూడా తొందరగా కంప్లీట్ అయితే అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇది ఒక పెద్ద డబ్బానైతే తీసుకున్నానండి. మనం క్రీమ్ బిస్కెట్స్, బిస్కెట్లు, మళ్ళీ వచ్చేసి చాక్లెట్స్ అలాంటివి కొన్నప్పుడు ఈ డబ్బాల్లో వస్తాయి. మొత్తం బాక్స్ బాక్స్ కొన్నామంటే అలానే వచ్చిన డబ్బా అండి ఇది. దీన్ని అయితే ఇలా మిడిల్కి కట్ చేసేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్కి అయితే రెండు భాగాలుగా చేసేస్తున్నానండి దీన్ని.
మనం ఫ్రిడ్జ్లో చిన్న చిన్న ఐటమ్స్, కిచప్స్ అలాంటివన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం, నెయిల్ పాలిష్లు అలాంటివన్నీ. అలా పెట్టకోకుండా ఈ విధంగా అయితే రీయూస్ చేసుకోవచ్చండి. చాలా మంచిగా అయితే దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే మనకి స్థలం కూడా బాగా కలిసి వస్తుంది. చూడండి, మనం ఇలా పెట్టుకున్నామంటే కిచప్స్ అవన్నీ, పికిల్స్ అలాంటివన్నీ వేసుకోవచ్చు ఇందులో. అలాగే ఇలాగే టూ సైడ్స్ కాకోకుండా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకున్నామంటే మనకి ప్లేస్ కూడా బాగా కలిసి వస్తుందండి. ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ, లిప్ బామ్స్ అలాంటివన్నీ, అండర్ ఐ ప్యాక్స్ అలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా మనము, వాటన్నిటిని ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఒక ఆర్గనైజింగ్గా కూడా చూడ్డానికి కూడా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఒక అట్టముక్కనైతే తీసుకున్నానండి. దీనికి వచ్చేసి గమ్ వేసేసి ఇలా పేపర్ని అంతా అంటించేస్తున్నాను. తర్వాత ఈ డబ్బాని మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా కూడా యూస్ చేసుకోవచ్చండి. దీన్ని వచ్చేసి ఒక పీస్ని అయితే ఇలా అంటించేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ కార్నర్కి ఈ కార్నర్కి గమ్ పెట్టేసి ఇలా రెండు అట్ట ముక్కలకి అలాగే పేపర్ని అంటించేసి ఇలా అంటించేస్తున్నాను. గమ్ వేసిన తర్వాత మనం ఒక నిమిషం అలాగే పట్టుకున్నామంటే బాగా స్టిఫ్గా స్టిక్ అయిపోతుందండి, అసలు ఊడి రాదు. ఈ విధంగా రెండు డబ్బాలని ఈ విధంగా అంటించేసుకున్నానండి. మనం దీన్ని అయితే కిచెన్లో చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇలా తెల్లగడ్డలు ఎర్రగడ్డలు కులిపోకోకుండా ఈ విధంగా పెట్టుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది. అలాగే బా దాన్ని డబ్బాని పడేయకోకుండా యూస్ చేసుకున్నట్లు ఉంటుంది. ఉల్లగడ్డలు కానీ ఏవైనా ఇందులో పెట్టుకోవచ్చండి. ఇవే కాదు, స్పూన్స్, నైఫ్స్ అలాంటివి పెట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కేకుకి కింద ఒక అట్ట ముక్కలాగా వస్తుంది కదా, అదండి ఇది. దీనికి వచ్చేసి గోల్డ్ షీట్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది హెన్నా ప్యాకెట్స్ ఉంటాయి కదా, దీన్ని అయితే ఒక చిన్న బాక్స్ లాగా కట్ చేసేసుకున్నాను రెండింటిని. అన్నిట్లో ఇదైతే నాకు చాలా క్యూట్గా చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి కింది పక్క మొత్తం ఊడిపోకుండా ఈ విధంగా గమ్ అయితే వేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి దీనికి కూడా ఒక పేపర్ని అయితే అంటించేసుకున్నాను, కలర్ పేపర్ని. ఈ ప్లేస్లో చిన్న బాటిల్స్ అయినా తీసుకోవచ్చండి. బాటిల్ని టూ పీసెస్ లాగా మిడిల్లోకి కట్ చేసి ఈ విధంగా అంటించేసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. రెండింటిని ఈ విధంగా అంటించుకున్న తర్వాత ఈ అట్టముక్కకైతే పైన ఒక చిన్న థ్రెడ్ని అయితే అంటించుకుంటున్నాను హ్యాంగ్ చేసుకోవడం కోసం. తర్వాత గమ్ పెట్టేసి దానిపైన ఇలా పేపర్ పెట్టామంటే మనకు స్టిఫ్గా అంటుకుంటుందండి, ఊడి రాదు. తర్వాత వచ్చేసి ఈ రెండు డబ్బాలని ఈ విధంగా గమ్ పెట్టి అంటించేస్తున్నాను. తర్వాత వీటిలో ఒక చిన్న స్పాంజ్ ముక్కనైతే పెట్టాను, కరెక్ట్గా డబ్బాల సైజ్ మాయనే. ఇలా పెట్టామంటే మనము ఏవైనా ఫ్లవర్స్ పెట్టుకున్నప్పుడు అటు ఇటు కదలకోకుండా ఒకే చోట ఉంటాయి. ఈ విధంగా చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత కొంచెం డెకరేషన్ కోసం నెయిల్ పాలిష్తో ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ అయితే పెడతా ఉన్నా రౌండ్గా. తర్వాత దీనికి పైన వచ్చేసి మనకి నచ్చిన వర్డ్స్ ఏవైనా రాసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రాసుకుంటున్నాను. ఇలా మనకి హాల్లోకి ఎంట్రన్స్ దగ్గరికి అయితే ఈ విధంగా, కిచెన్లోకి అయితే కిచెన్ అలా ఏదైనా కిచెన్కి సంబంధించిన వర్డ్స్ అలా రాసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎంట్రన్స్ దగ్గర హ్యాంగ్ చేశాను, చాలా బాగా అనిపించింది.
చూడ్డానికి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ మూతలు ఉంటాయి కదా, వీటిని అయితే చాలా సింపుల్గా రీయూజ్ చేసుకోవచ్చండి. దీనికైతే జస్ట్ బ్యాక్ సైడ్ గమ్ పెట్టేస్తున్నా ఈ విధంగా. తర్వాత వీటిని బాత్రూంలో అయినా కిచెన్లో అయినా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా గమ్తో అంటించేసుకున్నామంటే మనకి టవల్స్ అలాంటివి వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే కిచెన్లో అంటించేసుకున్నాను. క్లీన్ చేసుకునే టవల్స్ అలాగే హ్యాండ్స్ తుడుచుకునే టవల్స్ అలాంటివి వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే దీనికి రెండు హ్యాండిల్స్ వచ్చాయి కదా, ఈ రెండింటిపైన మనం క్లాత్స్ వేసుకోవచ్చండి. నాప్కిన్స్ అలాంటివన్నీ వేసి పెట్టుకోవచ్చు మనం వెతుక్కోకుండా సారికి. తర్వాత వచ్చేసి ఇదొక మూత అండి. దీనికి ఇలా డిజైన్ వచ్చింది కాబట్టి ఓన్లీ ఆ హోల్స్లోనే హోల్స్ పెడుతున్నా నేను. నార్మల్ మూతకైతే నార్మల్గానే పెట్టుకోవచ్చు. తర్వాత పైన కూడా ఒక హోల్ పెట్టానండి. ఈ విధంగా థ్రెడ్తో కట్టేస్తున్నా దీన్ని హ్యాంగ్ చేసుకోవడం కోసం. ఇలా చిన్న చిన్న ఐటమ్సే మనం పడేసేవి చాలా బాగా యూజ్ అవుతాయి మనకి ఇంట్లోకి, ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత వచ్చేసి ఈ విధంగా బైండింగ్ వైర్ తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న హుక్కులు అయితే దీనికి అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ వైర్ అయితే చాలా ఈజీగా బెండ్ అవుతుందండి, చాలా ఈజీగా బాగా గట్టిగా స్టిక్ అయిపోతుంది. ఈ విధంగా నేను మొత్తం ఐదు హుక్కులు అయితే పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి డోరుకు కానీ కొంచెం గోడకి పైన కానీ ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నామంటే కీ చైన్స్, అద్దాలు అలాంటివన్నీ హ్యాంగ్ చేసుకోవచ్చు అండి, పిల్లలకి దా అందకోకుండా అలాగే వెతుక్కోకుండా కూడా బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి హార్పిక్ డబ్బా ఉంటుంది కదా, దీన్ని అయితే ఈ షేప్లో అయితే కట్ చేసుకున్నాను మొత్తం. జస్ట్ కొంత టైంని ఇలా పెట్టుకున్నామంటే మనకు అన్నీ రీయూజ్ అవుతాయండి, బాగా ఉపయోగపడతాయి. దీన్ని ఈ షేప్లో కట్ చేసుకుని ఇలా హ్యాంగ్ చేసుకున్నామంటే మనం స్పూన్లు, గరిటెలు అలాంటివి పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. నాప్కిన్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే టిష్యూలు అలా పెట్టుకోవడానికైనా యూజ్ అవుతుంది. ఇలా కీసు, పెన్స్, చిన్న బుక్ అలా పెట్టుకున్నామంటే వెతుక్కోకుండా బాగా హెల్ప్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్నవే మనం తొందరగా మర్చిపోతూ ఉంటాం, ఎక్కడంటే అక్కడ పెట్టి టెన్షన్ పడుతూ ఉంటాము. వీటన్నిటికీ అయితే ఇవన్నీ బాగా ఉపయోగపడతాయండి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, bye.